ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా. ప్రియమిత్రులారా, మనం భాగవతంలో సప్తమ స్కంధం మాట్లాడుకుంటూ ఉన్నాం. అందులో విశేషమైనటువంటిది ప్రహ్లాద చరిత్ర. నిన్న మొన్న మనం విన్నాం ప్రహ్లాదుడు ఏ రకంగా తన తోటి స్నేహితులతోటి, క్లాస్మేట్స్ వాళ్ళందరినీ ఏ రకంగా ప్రభావితం చేస్తున్నాడో. ఆయన గురువుగారిని తప్పట్టాడు. ఈ గురువుగారు చెప్పే శాస్త్రాలన్నీ కూడా మన పనికొచ్చేవి కాదు, వీటి వల్ల మన ప్రయోజనమేమి లేదు, చాలా అనర్థాలు కల్పించి చెప్తుంటారు వీళ్ళు, అవి మనం నేర్చుకోకూడదు, ఆ శాస్త్రాలు మంచివి కాదు, నా మాట వినండి అని చెప్తున్నాడు. ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్తున్నాడు. అంటే ప్రహ్లాదుడు చెప్పేటటువంటి విషయాలు రోజు మనం మననం చేసుకుంటే మన ప్రవర్తనలోనే మార్పు వస్తుంది. రామదాసు గారు చెప్పారు, ఆ దేవుడు ఈ దేవుడు ఈ దేవుడు ఆ దేవుడు ఎందుకయ్యా వెంపర్లాడతావు, మనం రక్షించాలి ఏంటి ఒకడు దాలడా, ఆ ఒక్కడు కూడా శ్రీమన్నారాయణుడు రామచంద్రమూర్తి అని చెప్పాడు కాళిదాసు రామదాసు గారు. అట్లా ప్రహ్లాదుడు కూడా చెప్తున్నాడు వాళ్ళ స్నేహితులతోటి, వాళ్ళ క్లాస్మేట్స్ తోటి, నా మాట వినండి, ఆచరించగలిగినటువంటి మానవ జన్మ పొందడమే చాలా కష్టం, అందులో పురుషుడిగా పుట్టడం ఇంకా కష్టం. నాయనలారా, మనుషుడికి ఆయుర్దాయం 100 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. అందులో సగం రోజులు, సగం కాలం కారు చీకట్లతో కూడిన రాత్రి వల్ల నిద్రలో పోతుంటుంది వృధాగా. ఇక మిగిలింది ఎన్నేళ్ళు? 50 ఏళ్ళు. ఆ 50 ఏళ్ళు పసివాడుగా, బాలుడుగా, చదువు కోసం, సంధ్య కోసం, వీటి ఆటపాటల కోసంగా 25 ఏళ్ళు గడిచిపోతున్నాయి. శైశవేభ్యస్త విద్యానాం యవ్వనే విషయేషిణాం వార్ధకే మనువృత్తీనాం యోగేనాంతే తనుత్యజాం రఘువంశంలో కాళిదాస్ గారు చెప్తారు. ఆ రఘువంశ మహారాజుల యొక్క గొప్పతనాన్ని గురించి చెబుతూ. సో ఆటపాటలతో కొన్నాళ్ళు పోయింది, చదువు సంధ్యలతో కొన్నాళ్ళు పోయింది, ఈ ప్రపంచ వ్యవహారాలతో కొన్నాళ్ళు పోయింది. ఈ రకంగా పోయింది. మిగిలేదంతకాలం మనకి ఇంకా బాలస్తావత్ క్రీడాసక్త తరుణస్తావత్ చింతాసక్త. తప్పు చెప్పాను. బాలస్తావత్ క్రీడాసక్త తరుణస్తావత్ తరుణీసక్త వృద్ధస్తావత్ చింతాసక్త పరమే బ్రహ్మణి కోపి నసక్త అని శంకర భగవత్పాదులు ఆ మోహముగ్ధులలో భజగోవింద స్తోత్రంలో చెప్తారు. అలాగా 100 సంవత్సరాల్లో 50 సంవత్సరాలు నిద్రలో పోయిన తర్వాత, సగం రోజులు పోయిన తర్వాత మిగిలినంత 50 ఏళ్ళు. ఆ 50 ఏళ్లలో కనీసం 20 సంవత్సరాల పాటు చదువు సంధ్యలు. ఇవాళ మనం చదువుకుంటున్న డిగ్రీలని, పీజీలని, బీటెక్లని, ఎంబీబీఎస్ చదువుకుంటున్నాం. దీంట్లో జీవనం కోసంగా, జీవనోపాధి సంపాదించడం కోసం, ఉద్యోగం కోసం చదువుకునే చదువులు 25 ఏళ్ళు పోతున్నాయి. పోనీ 20 ఏళ్ళు పోయినాయి అనుకున్నా కూడా మిగిలిన 30 సంవత్సరాలు. ఇక ఈ 30 సంవత్సరాలు మానవుడు ఇంద్రియ సుఖాలకు వశమైపోతాడు. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం అనే బంధాలు చిక్కుకొని బయటికి కూడా రాలేక హడావిడి పడుతూ ఉంటాడు. ఈ జీవుడు తన ప్రాణాల కంటే తీయగా అనిపించేటికి ఆశకు దాసుడైపోతుంటాడు. ఈ అనేకమైనటువంటి కోరికల కారణంగా ఇతరుల ధనాన్ని అపహరించాలి, ఏ రకంగా మన లాభం వస్తుందా, ఏ రకంగా డబ్బులు వస్తాయా అని ఇన్వెస్ట్మెంట్ చేస్తామా, మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో పెడదామా, సీనియర్ సిటిజన్ స్కీములో పెడదామా, ల్యాండ్ మీద పెట్టమని చెప్పి ఆ జయభేరి మురళీమోహన్ గారు చెప్పారు కదా, పని ఆ పని చేస్తామా, సినిమా యాక్టర్ శోభన్ బాబు గారు చెప్పారు కదా ల్యాండ్ మీద పెడితే మీ బాగా కలిసి వస్తుంది. ఈ రకమైన ఇన్వెస్ట్మెంట్లు, లాభాలు, నష్టాలు, డబ్బు వీటి మీదనే పోతుంది మిగతా జీవితం అంతా కూడా. ఇక సేవకులు, దొంగలు, వ్యాపారులు అలాంటి వాళ్ళ చేత ప్రాణం పోయినా సరే వాళ్ళని నమ్మి వాళ్ళ వల్ల మోసపోయే కాలం కొంత ఉంటుంది. ఇది కాక రహస్యంగా ఉమనైజింగ్ అంటాం, స్త్రీ సౌఖ్యం కోరుకుంటూ ఉంటాడు. చాతుర్యంగా అవి పొందాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. కాళ్లకు బంధాలు వేసేటువంటి భార్యలు ఏర్పడతారు. మధురాతి మధురంగా జిలిబిలి పలుకులతో ఆనందింపజేసే కొడుకులు పుడుతూ ఉంటారు. వయస్సు వల్ల, రూపం వల్ల బుద్ధిమంతులైన కూతుళ్ళు, వినయ వివేకాలతో విద్యావంతులైన కొడుకులు, వాళ్ళు కోరిన విధంగా సహకారం ఇచ్చే సోదరులు, ప్రేమతో అనురాగంతో జాలి గొలిపేటటువంటి పెద్దలైన మన తల్లిదండ్రులు, మంచిగా ప్రేమగా ఉండే మన బంధువులు ఏర్పడతారు. ఈ రకరకాలుగా ఈ బంధాలతోటి మనము ఈ బంధాలు చిక్కుని మనిషి బతకవలసి వస్తుంది. డబ్బు, బంగారం, ఆభరణాలు, వాహనాలు, భవనాలు, పాడి పంటలు, సేవకులు, పశువులు, రియల్ ఎస్టేట్లు, బిల్డింగ్లు, మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటి సంపదలని తరతరాలుగా వచ్చే ధనధాన్యాలని వదిలిపెట్టలేక మానవుడు పూర్తిగా ఈ సంసారంలో పడిపోతాడు. ఒక చిన్న పురుగు సాలీడు గూటిలో చిక్కి అల్లుకుంటూ తాను చిక్కినట్టు తాను అల్లుకున్నటువంటి వలయంలో చిక్కిపోయి బయటికి రాలేక తన్నుకునే విధంగా మానవుడు ఈ సంకళ్ళలో నుంచి విడిపోలేడు. తాను చేసిన కర్మల ఫలితాన్ని తాను అనుభవిస్తూనే ఉంటాడు. యద్యద్భవ్యం భవతు భగవన్ పూర్వకర్మానురూపం అంటారు కులశేఖరాల వారు.
ఇంతకుముందు చేసిన కర్మ పనులన్నీ కూడా అనుభవానికి వస్తాయి. అది మంచి కానీ చెడు కానీ అది విడిచిపెట్టేది కాదు మనల్ని. కాబట్టి ఈ చేసిన కర్మల ఫలితాలన్నీ కూడా కాలాంతరంలో అనుభవిస్తూ ఉంటాడు. కామ సుఖంలో పడి తన కుటుంబాన్ని కామం అంటే దయచేసి అది ఏదో ఆడమగ వ్యవహారం అనుకోకూడదు. ఇక్కడ మనం అంతా పెద్దవాళ్ళం కాబట్టి చెప్తున్నాను. కామం అంటే కోరిక, అది ఏదైనా కావచ్చు. ఒక మంచి కారు కొనుక్కుందాం కావచ్చు, ఇల్లు కొనుక్కోవడం కావచ్చు, మంచి బట్టలు వేసుకుందాం కావచ్చు, మంచి పదవి కోసం ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి కామం అన్న desire is of different kinds. It need not be related to a kind of between men and women. This is very important thing. కాబట్టి ఈ రకంగా పడిపోయి కామసుఖంలో పడిపోయి కుటుంబాన్ని పోషించడంలో నిమగ్నమైపోయి భగవంతుడినే మర్చిపోతాడు. భగవంతుడిని మర్చిపోయిన తర్వాత వాడి ముక్తి మార్గం అంటే తెలుస్తుంది. ఇంకా తాను వేరు మిగిలిన వాళ్ళు వేరు అనే భేదభావంతోనే ఈ చీకట్లో పడిపోతూ ఉంటాడు. కాబట్టి మానవుడు పుట్టినప్పుడు చిన్నప్పుడే బుద్ధిబలంతో భక్తి ధర్మ మార్గాన్ని ఉన్నట్లయితే వాడికి పెద్ద అయిన తర్వాత ఇది ఆచ్ఛాదనగా, ఒక రక్షణగా, ఒక భద్రతగా, ఒక మంచి ఆలోచనగా సహకరిస్తుంది. కష్టాలు కోరకుండానే వచ్చినట్టు సుఖాలు కూడా కోరకుండానే ఆయా సమయాల్లో చేసిన పుణ్యకర్మల ఫలాల వల్ల మనకు వస్తూ ఉంటాయి. వాటి కోసం అందుకని ఎంతో విలువైనటువంటి జీవితకాలాన్ని వృధా చేసుకోకూడదు. కాబట్టి ఆ శ్రీహరిని, ఆ శ్రీమన్నారాయణ నమ్ముకుంటే మనకు సన్మార్గ దర్శనం చేస్తాడు, మంచి బుద్ధి పుడుతుంది, చివరికి మన ముక్తి మార్గం తెలుస్తుంది, ముక్తి పొందగలుగుతాం. ప్రాణులన్నింటికీ ఆ విష్ణువే ఆత్మీయుడు, అధిపతి. అన్నమాచార్యలో చెప్పారుగా, అది ఏమని చెప్పాడు ఆయన? అందరూ కూడా హరినామములే అన్ని మంత్రములు, అందరికీ శ్రీహరే అంతరాత్మ అని చెప్పాడు అన్నమాచార్య వారు. కాబట్టి ముక్తి కోరుకునేటటువంటి వాడు ఎప్పుడు కూడా చివరిదాకా చేయాల్సిన పనులని అప్పటిదాకా వాయిదా వేసుకోకుండా చిన్నప్పటి నుంచి ఆ మార్గంలో ఉంటే మంచిది అని చెబుతూ, కంటిరే మనవారు ఘనులు గృహస్థులై విఫలులై విజయకొన్న వెర్రితనము. మనం చూస్తూ ఉన్నాం కదా, కంటిరే మనవారు ఘనులు గృహస్థులై విఫలులై వైకొన్న వెర్రితనము, భద్రార్థులై నుండి పాయరు సంసార పద్ధతిను మానూరగబట్టువడిరి, కలయోనులందు ఎల్ల గర్భాజవస్థల పురుషుండు దేహియై పుట్టుచుండు, తన్నెరంగుడు కర్మతంత్రుడై కడబడ ముట్టడు, భవజతముల కోయిన దీన శుభము లేదు, దివ్యకీర్తియు లేదు, జగతి పుట్టి పుట్టి చచ్చి చచ్చి పొరలనేల మనకు పుట్టని చావని త్రోవ వెదికుకొనుట దొడ్డ బుద్ధి.
మీరు చూస్తున్నారు కదా, మన వాళ్ళు గృహస్థ జీవితం గడుపుతూ ఉన్నారు. వాడు పడే పాటు చూస్తున్నాం. మన చుట్టూ ఉండేటటువంటి మన మిత్రులు బంధువులంతా కూడా వాళ్ళ వాళ్ళ సంసారాల్లో చిక్కుకొని, అదేదంటారే, ఇది కుడితిలో పడ్డ ఈగలాగా అంటారు, శ్లేష్మంలో చిక్కిన ఈగలాగా అంటారు. ఆ రకంగా మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళంతా ఆనందం కోరుకుంటారే కానీ వాళ్ళ బుద్ధులు మాత్రం మార్చుకోరు. సంసారం అనేటటువంటి ఒక ఊబిలో ఇరుక్కుపోయి బయటికి రాలేక నానా అవస్థపడుతూ ఉంటారు. రకరకాల స్త్రీల గర్భాలలో నుంచి నానా అవస్థలు పడి వాళ్ళు పుడుతూ ఉంటారు, చస్తూ ఉంటారు. కానీ వాడి జ్ఞానం కలగదు. వందల కొద్ది జన్మలెత్తినప్పటికీ కూడా కర్మబంధాలలో చిక్కుకొని బయటపడలేడు, విష్ణు సన్నిధిని పొందలేడు. కాబట్టి ఈ సంసారం వల్ల ఏ సుఖము లేదు, ఏ కీర్తి రాదు. లోకంలో పుట్టడం, చావడం, మళ్ళీ పుట్టడం, పునరపి మరణం, పునరపి జననం, పునరపి జనని జఠరే శయనం జరుగుతున్నాయి కదా. ఈ బాధలు మనకెందుకు? అసలు పుట్టుకనేది చావనేది లేనటువంటి మంచి మార్గాన్ని వెతుక్కోవడమే ఎంతో మంచి పని కదా అని చెప్తున్నాడు ప్రహ్లాదులు. ఎవరికి? వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ స్నేహితులకి. ఎంతో తెలివిగల మహావిద్వాంసుడు వాడు కూడా శుభ్రంగా మద్యం సేవించి కన్నులు తెరవకుండా కళ్ళు మూసుకుపోయి తిరుగుతూ ఉంటాడు. తన శరీరం తాను మర్చిపోతాడు. స్త్రీల యొక్క చిత్రమైనటువంటి చూపుల సంఖ్యల్లో చిక్కుకొని పోతాడు. అతి విలువైన జీవితం సమయమంతా వృధా అయిపోతుంది అని ఏమాత్రం గమనించలేడు. ఆడవాళ్ల ఆకర్షణకు లోనై వాళ్ళ చేతిలో లేడి పిల్లల్లాగా ఆడుతూ పాడుతూ ఈ మానవుడు తన ఉత్తమ స్థితిలో ఉంచి దయనీయమైనటువంటి దిక్కుమాలిన హీనస్థితికి దిగజారిపోతాడు. ఈ విషయాలు మీరు ఎప్పుడైనా విన్నారా అంటున్నాడు ప్రహ్లాదుడు. ఇంకా ఏమంటున్నాడు? విషయసక్తులైన విబుధాగితులతోడి మనకి వలదు ముక్తి మార్గవాంఛ ఆదిదేవుని విష్ణువుని ఆశ్రయింపుడు ముక్త సంగజనుల గూడి శైశవమున. కాబట్టి కోరికలతో కోరికిపోయినటువంటి విషయాసక్తులైనటువంటి ఈ రాక్షసు గురువులు ఉన్నారే, వీళ్ళు మన క్షేమం కోరేవాళ్ళు కాదురా, వాళ్లతో స్నేహం మనకు పనికిరాదు. మీరు ఈ చిన్న వయసులోనే మోక్ష మార్గం కోరుకొని మంచి వాళ్లతో స్నేహం చేస్తుంటే ఆ అచ్యుతుడు అనుగ్రహించకపోడు, వాడి అనుగ్రహం వల్ల మనం బాగుంటాము, నా మాట వినండి అని చెప్తున్నాడు ప్రహ్లాదుడు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.